Hi hello welcome to my channel. మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో India నుంచి కొన్ని ఐటమ్స్ వచ్చాయి. సో అవి నేను మీకుతో షేర్ చేసుకోవాలనుకుంటాను. సో ఐటమ్స్ ఏంటి ఏమొచ్చాయని చెప్పేసి నేను మీకు చూపిస్తాను, వన్ బై వన్ చూపిస్తాను. సో చూసేయండి, సరేనా? ఇవేనండి India నుంచి వచ్చిన items. So one by one నేను మీకు చూపించేస్తాను, చూసేద్దాం. Okay, let's see. And first one వచ్చేసి మనకి ఎంతో ఇష్టమైనవి స్వీట్స్, పూతరేకులు పంపించారండి. సో నెక్స్ట్ అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఉగాది తర్వాత వచ్చేది వరలక్ష్మి వ్రతం ఇయ్యే కదండి. సో ఇక్కడ పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫేస్ ఒకటి తెప్పించాను నేను. మనం పూజ చేసుకున్నప్పుడు దాన్ని డెకరేట్ చేసుకుని ఫేస్ కడితే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేను అదొకటి ఆర్డర్ పెట్టాను, అదొకటి తెప్పించాను. నెక్స్ట్ అప్పడాలు బాగుంటాయి, తినడానికి కమ్మగా ఉంటాయి. ఇక్కడ దొరకవా అంటే మేబీ దొరుకుతాయేమో, మా వాళ్ళు పంపించారు. సో అప్పడాలు ఒకటి పంపించారు, పూతరేకులు అప్పడాలు అవి పంపించారు. సో బాగుంటాయి ఈ అప్పడాలు. ఇవి కాకుండా రెడ్ కలర్లో ఉంటాయి చూడండి, అవి కూడా అప్పడాలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి పిండి. ఏం పిండి అంటే రాగులు నానబెట్టేసి వాటిని మొలకలు వచ్చి ఒక నైట్ అంతా ఉంచేస్తే మొలకలు వస్తాయి కదండి. ఇప్పుడు శనగలు అవి ఎలా మొలకలు వస్తాయో, సో అలాగే ఈ రాగుల్ని మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే మొలకలు ఎత్తిచ్చి సో వాటిని పిండి చేపించి పంపించారు. నెక్స్ట్ ఇది పాలవెల్లి కదా, పాలవెల్లి అండి ఇది. వినాయక చవితికి కడతారు కదా, ఫ్రూట్స్ అన్నీ కడతారు కదా, సో పాలవెల్లిది. చెక్క వాటితో ఇంటికాడైతే చెక్క వాటితో చేస్తారు కదా, సో ఊరికూరికే ఇక్కడ ఇంకే ఉంటుంది ఆ చెక్క ఇది అవుతూ ఉంటుంది. సర్లే అని చెప్పి స్ట్రాంగ్గా తీసుకుందామని చెప్పేసి నేను జర్మన్లో తీసుకున్నాను. ఇది బాగుందండి. సో జర్మన్ సిల్వర్ ఇది 1600 సంథింగ్, 1800, 2000 బిలోనే పడింది. సో నేను జర్మన్ సిల్వర్లు తీసుకున్నప్పుడు సిల్వర్లో మనం ఏం తీసుకోలేము, ఎందుకంటే సిల్వర్ రేటు గోల్డ్ రేట్ ఎట్నో పెరిగిపోతుంది. సో అలాగే కూడా సిల్వర్ రేట్ కూడా అలాగే పెరిగిపోతుంది. నాకు తెలిసిన తర్వాత నేను ఇంటర్లో అట్లా ఉన్నప్పుడు 600 సంథింగ్ ఎంతో ఉండేది అప్పుడు సిల్వర్ రేటు తులము. ఇప్పుడు వచ్చేసి 1000 ఎంతో పడింది. సో ఇప్పుడు మనం 1000 రూపాయలు పెట్టి తులం 1000 రూపాయలు పెట్టి అన్నీ దగ్గర దగ్గర ఒక అర కేజీ ఉంటే పాలవెల్లి అవుతుంది. సో మనం అంత కాదు కాబట్టి సో జర్మన్ సిల్వర్ బాగుంటుంది కాబట్టి సో నేను అట్లా తీసుకున్న, జర్మన్ సిల్వర్లు తీసుకున్నా. సో నాకు బాగా నచ్చింది పాలవెల్లి, సో అది తీసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ సోప్స్ చేసుకుంటారు కదండి, సోప్ చేసుకునేది అది షేప్ది ఒకటి తీసుకున్నాను. ఏదో చేసేద్దాం వెలగబెట్టేద్దాం అని చెప్పేసి తీసుకున్నాను. అంతకు ముందే పెట్టాను, బట్ అప్పుడు నాకు సరే తర్వాత చేద్దాం కదా అని ఇంటికాడ వదిలేసి వచ్చిన. వాళ్ళు మా ఇంటికాడ మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే పంపించేశారు. నెక్స్ట్ ఈ సారీ ఒకటి తీసుకున్నాను. సో ఆ సారీ ఒకటి పంపించమన్నాను, ఆ సారీ ఒకటి పంపించారు. అండ్ ఇది ఇయర్ రింగ్స్ ఇదండి. ఇయర్ రింగ్స్ బాక్స్ ఒకటి నేను పెట్టాను. ఎందుకంటే నాకు ఇయర్ రింగ్స్ అన్నీ కలిపి నేను ఒకటే బాక్స్లో వేస్తున్నాను.
సో అందుకని ఒకదానికొకటి ముడిపడిపోయి అవన్నీ పోతున్నాయి. చాలా మటుకు నా ఇయర్ రింగ్స్ అట్నే పోయినాయి. సో అందుకని చెప్పేసి ఇట్లా మా కజిన్ ఒక అక్క తీసుకుంటే బాగున్నది కదా అని చెప్పేసి చూసి నేను ఇంకా ఆర్డర్ పెట్టాను. దీన్ని మొత్తం 6 గడుల టైప్లో ఉన్నదండి. 3 బాక్సులు ఉన్నాయి. పైన ఒక 6, కేర్ సెకండ్ దాంట్లో 6, థర్డ్ దాంట్లో 6 అట్లా డివైడ్ చేసి ఉన్నాయి. సో దీంట్లో మనము చిన్నవి పెద్దవి ఇలా డివైడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. బాగుంది, నాకు మంచిగా అనిపించింది, వర్తబుల్లే. సో ఇది ఒకటి తీసుకున్నానండి. అండ్ then next one వచ్చేసి ఇది ఆయిల్స్. ఆయిల్ కూడా India నుంచి తెప్పించుకున్నావా అంటే, ఇది ఆయిల్ అంటే ఇది పప్పు నూనె తెప్పించుకున్నామండి. ఇప్పుడు గానుగుల దగ్గర చేస్తారు కదా పప్పు నూనె, సో నేను పప్పు నూనె తెప్పించుకున్నాము. బాగుంటుంది కదా ఇప్పుడు పప్పు నూనె ఒకటి, ఆలివ్ ఆయిల్ ఒకటి బెటర్, హెల్త్కి బెటర్ కదా. సో అందుకని చెప్పేసి మేము మ్యాక్సీ ఆయిల్ అవాయిడ్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాము. సో అందుకని చెప్పేసి పప్పు నూనె, ఆలివ్ ఆయిల్ మోస్ట్ ప్రిఫర్ చేసేది మేము. సో ఇవి ఆయిల్ అయితే తెప్పించుకున్నాము. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఒక చిన్న గాడ్ది ఫోటో తెప్పించుకున్నామండి. సో బాగుంది కదా అని చెప్పేసి నేను ఇది పెట్టాను. సో బాగుంది, క్యూట్గా ఉంది. ఈ గాడ్ ఫోటో ఒకటి తెప్పించుకున్నాము. సో ఇవన్నీ మేమైతే తెప్పించుకున్నాము ఇంటికాడ నుంచి. ఇంకా అయిపోయింది, కవర్ ఖాళీ అయిపోయింది.
అవన్నీ అయితే India నుంచి వచ్చినవి అయితే అవి. కొరియర్లు అలా కట్టించుకుని తెప్పించుకోవడం అలా ఏముండదు. సో మ్యాక్స్ ఇయర్లీ వన్స్ మేము India కి వెళ్తూ ఉంటాము. సో మ్యాక్స్ కావాల్సినవి తీసి తెచ్చుకుంటాము. అక్క వాళ్ళు కూడా పిల్లలకి హాలిడేస్ అయ్యి రావడం జూన్లో అట్లా అలా వెళ్తారు. సో మాకు ఇంకేమన్నా కావాలి అంటే ఇంకా వాళ్ళకి చెప్తాం, వాళ్ళు తీసుకొస్తారు. సో ఇంటికి వెళ్ళినప్పుడు మేము కొన్ని తెచ్చుకోవడము అట్లా చేస్తాం అన్నమాట. ఇవండి ఇప్పుడు ఎన్నో కాదు, ఆల్రెడీ మొన్నే కదా మేము India నుంచి వచ్చాం కాబట్టి, సో రీసెంట్గానే వచ్చాం కాబట్టి ఇంకా అంత పెద్ద లగేజీ కేజీలు కేజీలు తెప్పించుకునేది ఏం లేదు. అంటే ఇప్పుడు అందరూ తెప్పించుకుంటారు కదా, 10 కేజీలు 20 కేజీలు కొరియర్లు చేయించుకుంటారు కదా. సో మాకు అంత అవసరం లేదు. సో కొంచెం సరిపోతుంది. సో కొన్ని నీడెడ్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాము. అదండి వ్లాగ్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం కాబట్టి ఇది ఛానల్ రన్ చేయడము. సో చిన్ని చిన్ని మిస్టేక్స్ ఉంటాయి, సో ఎక్స్క్యూజ్ చేస్తారనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. Please support. Thank you.